Hi, hello, నమస్తే. Welcome to our channel. నేను మీ anchor pappu. ఈ రోజు మనతోని స్పెషల్ గెస్ట్ ఉన్నారండి. ఆ గెస్ట్ ఎవరు కాదు, మన hero raj tarun గారు మనతోనే ఉన్నారు. ఇప్పుడు మన raj tarun ఏమంటాడో ఒకసారి అడుగుదాము. హాయ్. ఓ సారీ, మీరు జూనియర్ కదా, Sorry sorry, okay okay.
<laughs>
Junior Raj Tarun మనతో ఉన్నారు. అసలు మిమ్మల్ని చూస్తే అసలు సేమ్ raj tarun లాగానే ఉన్నారు.
Thank you.
Okay, ఇప్పుడు ఈ 2 ఎపిసోడ్స్లో shekar basha correct నడుస్తుందంటారా?
అవును.
ఏమన్నా కన్నింగ్ మెంటాలిటీ ఉందా?
కన్నింగ్ మెంటాలిటీ లేదండి. ఇగో ప్రతిదీ జెన్యూన్‌గా చేస్తున్నాడు. ప్రతి టాస్క్‌ని జెన్యూన్‌గా చేస్తున్నాడు. ఓకే. జరుగుతుంది. కంపల్సరీ నేను టైటిల్ కొట్టే బయటకొస్తాడు అనుకుంటున్నా. సో
కొట్టకున్నా కూడా మీరు ఇక్కడ బయట మళ్ళీ ఒర్రి ఏమన్నా డిబేట్లు పెట్టేసి మళ్ళీ కొట్టిస్తారా?
మా shekar basha బయటకొచ్చే వరకు 90 డేస్ వరకు, ఈ 90 డేస్ ఎందుకంటే మేము ఆల్రెడీ దీన్ని క్లోజ్ చేస్తామండి. lavanya మాట ఏదైతేంది మేము కంపల్సరీ క్లోజ్ చేస్తాం.
ఒక్కరోజు చేసి.
Raj tarunకి మంచి మూవీ ఇప్పుడు ఆల్రెడీ 'రామ్ బజరంగ్' అని ఒక మూవీ షూట్ జరుగుతుంది. సో, తను షూట్‌లో బిజీగా ఉన్నాడు. ఆ షూటు చేసుకుంటూ భలే ఉన్నాడే మూవీ ప్రమోషన్ చేస్తున్నాడు. సో
ఆయన బిజీ ఉన్న ఏ పని పాట లేకుండా మీరేమో సపోర్టింగ్ సపోర్ట్ అని బయట తిరుగుతారు మీడియం బడి.
ఏం పని పాట లేదు కాదండి. మాకు పనులున్నాయి. నేను ప్రొఫెషనల్, నేను బిజీగా ఉంటా. కాకపోతే కొంచెం టైం అంటూ నా హీరోకి నేను టైం ఇచ్చుకొని నేను సపోర్టింగ్ ఉండాలనేది నా తాపత్రయం అంతే.
ఓకే. అంటే ఒక అమ్మాయికి అన్యాయం జరుగుతుంది కూడా మీరు సపోర్ట్ చేస్తుంటారు హీరోకి.
ఏ అమ్మాయికి అన్యాయం జరిగిందండి? lavanya ఒక మంచి పర్సనా? మీరు చెప్పండి.
అంటే మంచి పర్సన్ కాకుండా అమ్మాయి కదా, ఆమె పైసలు పోగొట్టుకుంది, యవ్వనం పోగొట్టుకుంది.
ఆ! తను ఒక డ్రగ్గిస్టు 43 డేస్ ఎవరు ఉండరండి డ్రగ్స్ తీసుకోకుండా. తను అరెస్ట్ అయ్యి 43 డేస్ జైల్‌లో మగ్గి, తను ఒక డ్రగ్స్ డీలర్ లాగా, డ్రగ్ పెడ్లర్ లాగా మారి ప్రతి వాళ్ళకి డ్రగ్స్ సప్లై చేస్తుంది. అట్లాంటి అమ్మాయికి మీరు సపోర్ట్ ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
నేను సపోర్ట్ కాదండి, మీరెందుకు ఆమె ఏదో ఫైట్ చేసుకుంటుంది కదా, మీరెందుకు మధ్యలో ఇవన్నీ పానకంలో బుడకలాగా అంటున్నారు.
ఆ! అవును. ఎవరి మీద ఫైట్ చేస్తుంది? తను తన
ఆయన తరుణ్ మీద చేస్తుంది. ఈ shekar basha, ఈ jr raj tarun ఇవన్నీ ఎందుకు సైడ్ ఎఫెక్ట్స్?
ఎందుకంటే నాకు పెళ్లయింది. నేను raj tarun మ్యారేజ్ చేసుకున్నా అని ఇట్లాంటి పిచ్చి పిచ్చి అబద్ధ ప్రచారం చేస్తుంది కాబట్టి మేము ముందుకొస్తున్నాం. నేను చాలా దగ్గరగా ఉంటా అండి. నేను షూట్‌లోకెళ్తా. నేను తన ఫ్లాట్‌కెళ్ళినా ప్రతి షూటు కొన్ని కాకుండా కొన్నైనా నేను దగ్గర నుంచి చూస్తా. మరి నాకు ఏ షూట్‌లో తను కనిపించలేదే?
అంటే కనిపిస్తేనే కరెక్ట్ అన్నట్టా?
అహా! సరే, సరే ఓకే. మీరు కనిపించని షూట్ ప్రతి షూట్‌కు రాదు ఓకే. అట్‌లీస్ట్ ఫోటోలు ఉండాలి కదా! తను మ్యారేజ్ చేసుకున్న ఫోటోలు ఉండాలి కదా!
ఓకే.
ఏం లేకుండా raj tarun నా మొగడు. నా మొగుని కోసం నేను ఫైట్ చేస్తున్నా. నాకు హెబ్బా పటేల్ అంటే క్రష్ అండి. నేను హెబ్బా పటేల్‌తోని కొన్ని రోజులు లవ్‌లో ఉన్నా. లైవ్ ఉన్నా. నమ్ముతారా జనాలు?
ఓకే.
నమ్మరు కదా!
అది వేరే, జర్నీ వేరే కదా. హెబ్బా పటేల్ దగ్గర మీ డబ్బులు ఏం తీసుకోలే కదా.
హెబ్బా పటేల్ దగ్గర ఎవరు?
డబ్బులు ఏం తీసుకోలే కదా మీరు.
నాకు డబ్బులు అవసరం లేదు. నాకు
మళ్ళీ lavanya దగ్గర మీ వాడు తీసుకున్నాడు కదా మీ హీరో, ఎంత 70 లక్షలు సంథింగ్ 1 CR.
ఏం తీసుకున్నాడు? తీసుకున్నంత మాత్రాన తను తీసుకొచ్చి మళ్ళీ పోషిస్తున్నాడు కదా! కొన్ని రోజులు పోషించిండు కదా!
అంటే అప్పుడు అంటే చాలా మంది ఇప్పుడు అడుగుతున్నారు, కొంత వాళ్ళు తెలిసిన వాళ్ళు ఏమంటున్నారు, కొంత పెద్దవాళ్ళు ఏమంటున్నారు అంటే అప్పుడు అమ్మాయిని వాడుకునే డబ్బుల కోసం ఇప్పుడు కొంచెం ఫేమ్ అది రాగానే అమ్మాయిని ఇగ్నోర్ చేస్తున్నాడని అంటున్నారు.
మా ఇప్పుడు నా వెనకాల ఒక అమ్మాయి ఉన్నా గూడా నేను నాకు సపోర్ట్ చేసినా గూడా తనకు ఆదరించి మ్యారేజ్ చేసుకోవాలని నేను అనుకుంటా.
హ్మ్.
కానీ ఈ జల్సాలకు లోబడి నువ్వు ఎవరితో బరి తెగించి తిరిగినా గూడా నిన్ను యాక్సెప్ట్ చేయాలని ఎవరికైనా మనస్తత్వం, ఎవరికైనా ఫీలింగ్స్ ఉంటాయి.
ఆ!
మీకుంటాయి, నాకుంటాయి. పోనీ మీరు చేసేసుకోండి, ఒకటే వాదిస్తున్నారు కదా lavanya గురించి, మీరు చేసేసుకోండి లావణ్యని.
నేనెందుకు చేసుకుంటాను?
మరి ఒకటే వాదిస్తున్నారు కదా ఇందాకటి నుంచి.
అక్కడ ఆమె raj tarun కావాలంటుంది కాబట్టి నేను అడుగుతున్నా.
ఇప్పుడు lavanya నాకు raj tarun అవసరం లేదంటుంది కదా!
అదే డబ్బులన్నా కావాలి కదా! మళ్ళీ బ్రతుకు తెరువన్నా కావాలి కదా!
అంటే ఇట్లాంటియన్ని ఫాల్స్ ఎలిగేషన్ అన్ని మీద కట్టి, మూట కట్టి raj tarun మీద ఏత్తే అప్పుడు డబ్బులు ఇచ్చినా గూడా ఓకే.
హ్మ్.
నువ్వు హ్యాపీగా ఉంటావా?
అయినా సరే గాని
ఇట్లాంటి పాపపు సొమ్ము నీకు అరుగుతదా అసలు?
సరే సొమ్ము పక్కన పెట్టేస్తే మనలో మనమాట.
ఆ!
మీరు raj tarun దగ్గర ఎంత తీసుకున్నారు?
నాకు raj tarun దగ్గర
ప్యాకేజ్ ఎంత తీసుకున్నారు చెప్పండి. మనలో మనం. కెమెరాలు ఆఫ్ చేపిచ్చేస్తా చెప్పండి.
నాకు కెమెరాలు ఆఫ్ చేపిచ్చి నాకు చెప్తారా?
ఆ! చెప్పండి. ఎంత తీసుకున్నారు?
నేను raj tarun దగ్గరనా?
ఆ!
నాకు డబ్బులు లేదండి.
ఆ! అంటే ఏమన్నా ఫ్లాట్ ఏమన్నా రాపిచ్చుకున్నారా?
నాకు raj tarun దగ్గర నాకు అవసరం లేదండి. నేను ఓన్‌గా మా ఊర్లో ఇల్లు కట్టుకుంటున్నా నేను.
ఆ! ఆ పైసలు raj tarun ఇచ్చాడా? ఎప్పుడు లేని ఇల్లు ఇప్పుడెందుకు కడుతున్నారు మీరు?
నేను ఇప్పుడే కాదండి. 1 ఇయర్ బ్యాకే నేను స్టార్టప్ చేసా.
ఆ! స్టార్ట్ ఆ! అప్పంచలే తెలుసా మీకు? ఇది అయితది నేను హెల్ప్ చేస్తా raj tarun అని చెప్పడం జరిగిందా?
ఆ! అవును.
ఓకే.
నాకు కొంచెం ఇచ్చిండు, ముఠా చెప్పిండు. నేను అందుకే వచ్చి మాట్లాడుతున్నా.
ఆహా! కొంచెం మాకు గూడా ఇస్తే మేము గూడా చెప్తాం గదా అని.
ఆ! ఇస్తా అండి. ఇంకా మీకిస్తా, ఇంకెవరికన్నా కావాలని పిలుచుకురండి.
ఇద్దరున్నారు అగో అక్కడ కూర్చున్నారు లైన్‌లోనే కూర్చున్నారు.
ఆ! వాళ్ళకి గూడా ఇస్తా నేను.
వాళ్ళకేస్తా.
సరే తీసుకురండి మరి.
ఓకే. ఇప్పుడు shekar basha గెలిచాడనుకోండి టైటిల్ విన్నర్ మీలాగానే.
అవును.
మీరు అనుకున్నట్టే ఓకేనా?
హ్మ్.
ఆ పైసలొచ్చి మీ దాంట్లో ఏమైనా వాటాలేమైనా ఉన్నాయా? బయట మీరు ఓట్లేపిచ్చినందుకు?
మాకు వాటాలు అవసరం లేదండి.
హ్మ్.
ఎందుకంటే సరే shekar basha మాకు హెల్ప్ చేసిండు. నా బ్రదర్‌కి హెల్ప్ చేసిండు.
హ్మ్.
నేను దగ్గరుండి ఓట్లేపిచ్చినా పోయి టైటిల్ ఒకవేళ టైటిల్ కొడితే మాత్రం నేను పోయి హ్యాపీగా welcome చెప్పి, హ్యాపీగా welcome చెప్పి నాకు అసలు అడగనండి.
5,00,000 అడుగుతావా? హ్యాపీగా? ఆహా!
ఎందుకంటే సో తను వైఫ్ కొంచెం సరే ఇప్పుడు ప్రెగ్నెన్సీతో ఉంది. తనకుండే ప్రాబ్లమ్స్ తనకుంటాయి. ఓన్‌గా ఇల్లు కొనుక్కోవాలి హైదరాబాద్‌లో అని చెప్పి.
హ్మ్.
తను వచ్చిన ప్రైజ్ మనీతో తను ఏం చేస్తాడో మనకు తెలీదు.
ఓకే. గెలుస్తాడని నమ్ముకుతారా?
ఎవరికుండే హ్మ్.
గెలుస్తాడనుకుంటున్నారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే తనకు తన దగ్గర పేషెన్స్ ఉన్నాయి. డిఫెండ్ చేయగల సత్తా ఉంది. సో వాదించగల మాటకారి. హ్మ్.
ఇప్పుడక్కడ చూస్తే అందరు యంగ్.
ఆ!
ఈయనొక్కడే ఈయనే ఆదిత్య హోమ్ గారు ఇద్దరు పెద్దగున్నారు. ఇప్పుడు బేబక్క అనే టైం కూడా లావుంది గానీ ఏజ్ ఎంతో మనకు తెలవదు.
అవును. హ్మ్.
అంటే వీళ్ళిద్దరు పెద్దగున్నారు. అంకుల్స్ టైప్‌లో ఉన్నారు. వాళ్ళందరూ పిల్లలు. అంటే వీళ్ళు వెల్ మెచ్యూర్డ్ కదా! వాళ్ళ ముందట వీళ్ళు బాగా ఆడతారని ఎట్లా అనుకుంటారు?
shekar basha ఎంత ఏజ్ అండి? అంకుల్ టైప్‌లో మీరెట్లా అంటే తను కొంచెం పర్సనాలిటీ వీక్ అయ్యి సో ఇట్లాంటి ప్రెషరు lavanya విషయంలో వాదించి వాదించి తను ఎవరు?
ఇప్పుడు మీ ఏజ్ ఎంత? మీది?
నాకు 26 అండి.
26. మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు?
అవును. ఏంటది?
మీ ఆయనని. ఇప్పుడు దాదాపు 40, 40 ప్లస్ ఉంటాడు కదా!
రాజస్థాన్. శేఖర్ భాషనా? 45ఆ?
40 ప్లస్.
40 ప్లస్ ఉంటాడు.
ఆ!
40 ప్లస్ అంటే ఏజ్ అయిపోయినట్టేనా?
ఆ! అహా! అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ 25, 26, 20, 30 లోపే ఉంటారు కాబట్టి వీళ్ళు ఇప్పుడు పెద్దోళ్ళే కదా వీళ్ళందరూ.
ఆ! అవును. అవును.
ఆదిత్య హోమ్ కానివ్వండి, shekar basha కానివ్వండి.
ఆ! ఆ!
ఇప్పుడు వీళ్ళే పెద్ద కదా అక్కడ. పాపం పిల్లలతోని చెలగాటం ఆడతారనుకుంటున్నారా?
ఇప్పుడాయన మణికంఠ ఉన్నాడుగా.
ఆ!
ఆయన ఏం ఆడుతున్నాడు?
ఇంకా చిన్నోడు. చిన్నోడు వాడు.
ఆ! ఏం ఆడుతున్నాడు? ఆయన ఆడుతున్నాడా?
హ్మ్.
అంటే యంగ్ ఏజ్ అయినా కూడా ఆయన ఆడతలేడు కదా!
అదే.
సో, అంటే shekar basha అంటే ఏజ్ ఎక్కువ అని చెప్పి మీరు ఆడతలేరు అంటున్నారా?
ఆడతలేరు కాదు. వీళ్ళతోని ఎలా ఆడుకుంటారు వీళ్ళని చిన్నతనం చేసేసి వీళ్ళ వీక్‌నెస్‌ని ఈయన ఎట్లా ఆడుకుంటాడు? మెచ్యూర్ కదా వీళ్ళు.
శివాజీ అన్నని చూసిల్లు కదా!
హ్మ్.
టాప్ 5 దానికి వచ్చిండు లాస్ట్ సీజన్‌లో.
ఓకే.
ఆ! 'బిగ్ బాస్ 7' టాప్ 5 దానికి శివాజీ అన్న వచ్చిండు.
హ్మ్.
సో, తను ఏజ్ ఎంత?
హ్మ్.
shekar basha కంటే ఎక్కువే ఉంటది.
అవును. ఆయన పెద్దరికంగా పోయాడు.
ఆల్‌మోస్ట్. హ్మ్.
మళ్ళీ ఈయన పోతాడంటుకుంటారా అట్లా శివాజీ గారిలాగా?
వస్తదండి కంపల్సరీ. తను డిఫెండ్ చేయగల సత్తా ఉంది. సరే తన మాటలతోని పెద్దరికం వస్తదో ఏదైతేంది కంపల్సరీ టైటిల్ కొడతాడని నాకు ఆశ ఉంది.
హ్మ్. ఇప్పుడు shekar basha గారికి హోమ్ టూర్ చేయాలన్నా, ఇంటర్వ్యూ చేయాలన్నా ఇప్పుడు ఎవరిని కన్సల్ట్ అవ్వాలి?
నా కన్సర్ట్ అంటే ఏం లేదండి. సరే ఓకే.
మిమ్మల్ని.
నేను కాంటాక్ట్‌లో ఉన్నా. నన్ను కన్సర్ట్ అయినా పర్లేదు.
హ్మ్.
ఎందుకంటే తను 'బిగ్ బాస్‌లో' ఉన్నాడు గదా!
హ్మ్.
మా కాంటాక్ట్ ఏం లేదు. ఎందుకంటే ఓకే. తను తనా ఫైట్ చేస్తూ ఎళ్ళిండు కాబట్టి తనకంటూ ఒక సపోర్టింగ్ ఉండాలని.
ఏం ఫైట్ నాయనా దేశం కోసమా? ఏమన్నా రాష్ట్రం కోసమా ఫైటు? ఆయన 'బిగ్ బాస్' కోసం పోవాలని చేసుకున్నాడు.
దేశం కోసేంత లేదండి. దేశం గురించి మాట్లాడేంత మాకు లేదండి.
మళ్ళీ తను ఫైట్ అని అంటున్నారు.
ఎందుకంటే ఒక మంచి ఈ సృష్టి మరియు సొసైటీలో ఒక మంచి పేరున్న వ్యక్తి 'raj tarunకి' అట్లాంటి మంచి మనిషికి అన్యాయం జరుగుతుందంటే ఎవరైనా వస్తారు. సో, అదే భాగంగా shekar basha వచ్చి మాట్లాడిండు అంతే తప్ప.
నాగార్జున గారు స్టేజ్ మీద పిలిచినప్పుడు నన్నెందుకు పిలుస్తలేరని ఆలోచించాను నేను. ఇప్పుడు నా టైమొచ్చింది. నేను వచ్చేసాను అన్నాడు. అంటే ఇన్ని రోజులు చల్లి ఎందుకు పిలుస్తలేరు, ఎందుకు పిలుస్తలేరు అని ఉంచి ఆ వీక్‌నెస్‌ని పట్టుకొని ఇప్పుడు 'బిగ్ బాస్ 8'లోకి వెళ్ళడం జరిగింది.
ఆ!
లావణ్యనే ఇప్పుడు మూల కారణం 'బిగ్ బాస్'కెళ్ళడానికి.
అవును. లావణ్యనే.
ఆమె పుణ్యమా అని ఎళ్ళిండు.
అవును. మీరు అనుకోండి.
హ్మ్. మళ్ళీ lavanya లేకుంటే shekar basha ఎవరికి తెలుసు?
మీరు మా అది సరే వచ్చింది. ఎందుకంటే ఆ సీజన్ సరే ఎందుకంటే ఏదైందో తనకు అనుకువగా వచ్చిందో, ఏదైందో తెలవదు గానీ, lavanya మ్యాటర్ అనేది వచ్చింది కాబట్టి దాన్ని పట్టుకొని పోయిండు.
హ్మ్. అచ్చా!
కానీ అంతకుముందు తనకు పేరుందండి. ఆర్‌జేగా తను వర్క్ చేసింది. మంచి మంచి అవార్డ్స్ తీసుకొని మంచి మంచి స్కిల్స్ ఉన్నాయి తన దగ్గర.
హ్మ్. shekar bashaలో నచ్చిందేంటిది?
shekar basha డిఫెండ్ చేయగల సత్తా.
హ్మ్.
కంపల్సరీ చెప్పాలంటే shekar basha గారు డిఫెండ్ చేయగల సత్తా ఉంది. మాట్లాడగలుగుతాడు అనే సత్తా ఉంది కాబట్టి నేను shekar basha అంటే చాలా ఇష్టం.
ఆ! ఆ! అంటే lavanya ఒకటి చెప్పడం కూడా జరిగింది. చాలా ఇంటర్వ్యూస్‌లో కూడా చెప్పడం జరిగింది. మా వ్యూవర్స్ కూడా చెప్పడం జరిగింది. అంటే ఇద్దరు బైసెక్సువల్ అని చెప్పడం.
హ్మ్.
Raj Tarun and RJ Shekar Basha bisexual అని చెప్పడం జరిగింది.
ఆ!
ఇది ఎంతవరకు నిజం?
అంటే ఏ హోటల్‌లో చూసింది lavanya Shekar Bashaను Raj Tarunని బైసెక్సువల్ అని?
హ్మ్. ఓకే.
అది ఇంత గలీజు మాటలండి. అసలు ఎందుకు మాట్లాడతారు ఇవన్నీ నాకు అర్థం కావట్లేదు.
హుహు.
ఎందుకంటే అది ఒక మూవీ ప్రమోషన్ కోసం వాడుకొని ఒక అమ్మాయిని తీసుకొచ్చి డైరెక్టర్ గారు తీసుకొచ్చి మాట్లాడిండు గానీ, raj tarun తేడా క్యారెక్టరు lavanya ఎందుకు తిరుగుతుందని డైరెక్టర్ గారు చెప్పించిండు గానీ, బైసెక్సువల్ అనేది lavanya పుట్టించిన అబద్ధ ప్రచారం ఇది.
హుహు. అబద్ధమే. అంటే raj tarun కూడా మ్యారేజ్ చేసుకోను నేను దండం రా నాయన.
lavanya మాటలన్నీ ఇయ్యే గదా! lavanya మాటలన్నీ ఇయ్యే గదా! మనం చూస్తే.
ఆహా!
నాకు raj tarun నా మొగుడు, raj tarun నా మొగుడు, shekar basha కూడా నా మొగుడే, చింటూ కావాలి నా చింటూ.
ఓకే. హ్మ్.
ఇవన్నీ.
చింటు ఎవరు కొత్తగా? అవును. మొన్న రికార్డింగ్‌లో బయటపడ్డది.
ఆ!
చింటు అనేవారు మీరా ఏంది కొంపదీసి?
చింటు నా పేరు చింటు కాదండి. నా పేరు ప్రశాంతు జూనియర్ raj tarun ఇంతే.
ఆ! ఓకే. ఆహా!
మనకు చింటూ అనే పెద్ద అది బాబో lavanya దగ్గర ఉన్న క్యారెక్టర్ అది వేరే.
అచ్చా!
మనకు అట్లాంటివి వద్దు అసలు.
ఆహా! మీ రికార్డింగ్స్ ఎప్పుడు బయట పడలేదా?
నా రికార్డ్స్ ఉంటాయి. ఎందుకంటే lavanya దగ్గర నుండి మనకు కాల్స్ వచ్చినా కూడా నేను లిఫ్ట్ చేస్తలేను.
హ్మ్. ఆ! వస్తున్నాయా మీకు కాల్స్?
lavanya దగ్గర నుండి కాల్స్ వస్తున్నాయి. నేను లిఫ్ట్ చేస్తలేను.
హుహు.
సో, ఎందుకంటే ఇంత సపోర్ట్ చేసిన కరాటే కళ్యాణ్ మీదనే పగబట్టి ఇప్పుడు కాల్ చేసి బెదిరించి కాల్స్, మెసేజెస్ అన్నీ వస్తున్నాయి.
కరాటే కళ్యాణి గారికి అక్కకు.
ఆ! కరాటే కళ్యాణ్ గారికి మెసేజ్ వస్తున్నాయి కదా!
ఓహ్!
కాల్స్ వస్తున్నాయి, మెసేజెస్ వస్తున్నాయి. తను పోయి కోర్టులో జ పోలీస్ స్టేషన్‌లో కేసు కూడా పెడతా అని చెప్పింది.
కేసు. ఆహా! ఓకే.
సో, తను అంతా సెలబ్రిటీ, తనే భయపడుతుంది lavanya కంటే. lavanya ఎట్లాంటిది మీరు అర్థం చేసుకోవచ్చు.
అంటే మీకెలాంటి బెదిరింపు కాల్స్ రాలే?
నాకు రాలేదండి.
ఆహా! బెదిరించిన వేస్ట్ అనుకున్నారేమో. <chuckles>
బెదిరించిన వేస్ట్ అంటే సరే ఓకే. నేను మాట్లాడితే ఏదైనా వస్తాయి గానీ మనం ఇట్లాంటి వాటికి shekar basha చెప్పు దెబ్బలు పడ్డట్టు మనం పడుతూ చూస్తూ ఊరుకోం.
హ్మ్.
ఎందుకంటే నాకు అంటూ కొంచెం సపోర్ట్ ఉంది.
ఓకే.
ఎదురుగా రమ్మను.
హుహు. మళ్ళీ ఎదురుంగా పడి మాట్లాడొచ్చు కదా! మీరు ప్రసాద్ ల్యాబ్‌కొచ్చినప్పుడు కూడా గిప్ గిప్ అనుకుంట భయపడుకుంటూ ఎళ్ళిర్రు. ఎవరు మాట్లాడలే ఆమెతోని.
ఎవరు మాట్లాడలేదంటే తను ఒక బరితెగించిన ముండ అండి. దాంతోనే ఎవడు మాట్లాడతాడు. మీరు అంటున్నారు.
హ్మ్.
ఏం మాట్లాడాలి దాంతోని? ఎవరు పడితే వారితోని తిరిగి అంతా ఛీ! అసలు గలీజ్ ముండా అది.
హుహు. కొంచెం మర్యాదగా మాట్లాడండి ప్లీజ్.
ఏం మాట్లాడతారు దాని గురించి అసలు?
మర్యాదగా మాట్లాడండి మీరసలు.
ఏం మాట్లాడాలి?
మర్యాదగా మాట్లాడండి.
ఏం మాట్లాడాలి?
ఏం మాట్లాడాలి?
ఆ!
ఏందది? ఏందది మాటలవి?
raj tarun మీద ఇట్లాంటివన్నీ ఎలిగేషన్ చేసినా కూడా కరెక్టేనా?
అంటే యేసుకుంటది. అవును. ఆయన అనుభవించిండు. ఆమె చేసుకున్నది. ఆయన బాధుంది వ్యక్తం చేసుకుంటది.
ఏం అనుభవించింది? చిన్న పిల్లని అదేమన్నా?
ఆ!
చిన్న పిల్లని ఆమెమన్నా?
మీకేమైంది? ఆమె బాధ ఆమె యవ్వనం పోయిందా, డబ్బు పోయిందని ఆమె బాధపడుతుంది.
ఆ!
మీదేం పోయింది? ఉట్టిగా కూర్చొని తిన్నగా వెళ్ళిపోతారు. ఖతం మీ వర్క్ మీరు చేసుకుంటారు.
అవును.
ఆ! మళ్ళీ ఆమెకు పోయింది ఆమె బాధ పెట్టుకుంటుంది. మీరెవరు ఆమెని అనడానికి?
ఏం పోయింది? ఏం పోయింది? raj tarun దగ్గర ఒక్కని దగ్గరనే పోయిందా?
ఫస్ట్ ఈయననే గదా!
వరుణ్ సందేశ్ గారు వాళ్ళ పిఏ తెలుసా మీకు?
తెలవదు.
పిఏతోని కూడా ఇవన్నీ పంచి పంచి మరి అక్కడ పోలేదు ఏమన్నా?
ఆహా! ఓకే.
జీవితాలు ఖరాబ్ అయినాయండి lavanya వల్ల.
ఎంత?
రాజ్ తరుణ్దే కాదు, ఇంకా చాలా మంది.
హ్మ్. ఓకే. ఇవన్నీ లిస్ట్ ఔట్ చేసి హ్మ్.
మన దాసరి విజ్ఞాన్ గారు ఏమని చెప్తున్నాడు? సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు మొత్తుకుంటుండు మీడియాలో.
ఏమన్నారు? హ్మ్.
మరి అయితే ఆయనను ఏమంటలేరు?
ఓకే. ఏమని అంటున్నారు?
అదొక తిరుగుబోతు lavanya, అదొక బరి తెగించిన ముండ, దాని అకౌంట్లో బొచ్చడు మంది ఉన్నారు, ఇవన్నీ చెప్తుంది కదా.
ఓకే. అంటే అవి వినేసి మీరు అంటున్నారా? లేకుంటే మీరు జూసి చెప్తున్నారా ప్రూఫ్‌లతోని?
అదే నేను అంటే దాస విజ్ఞాన్ గారు చెప్పిళ్ళు.
చెప్పు.
సో నేను అతన్ని ఫాలో అయినాను. వన్ టైం అయినా కలిసిన, లాస్ట్ వీక్ ఏమో కలిసిన.
ఓకే.
సో మాట్లాడదామన్నారు, ఇద్దరు డిబేట్లో కూర్చొని కొంచెం రాజ్ తరుణ్కి సపోర్ట్ చేసి మాట్లాడమన్నారు ఆయన కూడా. సో సార్ కూడా. సో మాట్లాడాలి.
మళ్ళెప్పుడెళ్తున్నారు? మళ్ళీ ఇప్పుడు 'బిగ్ బాస్' స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ సీజన్‌కి ట్రై చేయండి. ఇప్పుడు ఈ డిబేట్‌లు ఇవన్నీ చేస్తే మీరు 'బిగ్ బాస్'కెళ్ళిపోతారు.
నాకు వద్దండి, ఎందుకంటే ఓకే నేను బిగ్ బాస్ వరకు వెళ్ళను.
ఆ!
నాకంటూ కొంచెం రోల్ ఉండి నేను షార్ట్ ఫిలింకు మూవీలో ట్రై చేస్తాను, కానీ బిగ్ బాస్ వరకు నాకు వద్దు.
వద్దు.
మళ్ళీ ఇట్లా మేము చేసారు, ఎందుకంటే ఆ ఉంది కదా ఇప్పుడు ఎవరు బిగ్ బాస్కి వెళ్ళను నాకు డబ్బు అవసరం లేదు, బిగ్ బాస్ వెళ్ళింది కదా విష్ణుప్రియ.
ఆ! హ్మ్. ఆ! విష్ణుప్రియ. హ్మ్.
మరి ఇప్పుడు ఆమెను కూడా గట్టిగా వేసుకుంటారు, బిగ్ బాస్కి వెళ్ళను అని చెప్పి బిగ్ బాస్కి వెళ్ళిందని విష్ణుప్రియను కూడా గట్టిగా వేసుకుంటారు.
ఓకే. ఇప్పుడు 'బిగ్ బాస్ 8'లో ఉన్న వాళ్ళ దాంట్లో క్రష్ ఎవరు మీకు?
నాకు క్రష్ అంటే ఇంకా రాలేదు.
హ్మ్.
ప్రజెంట్ ఉన్న వాటిలోనా?
ఎన్నో వాటిలలో.
ఉన్న వాటిలో ఎవరు లేదండి.
ఆ!
వస్తుంది మా ఏంజల్ వస్తుంది.
ఎవరబ్బా?
<chuckles> దావతు చేసింది కదా గీతు రాయల్, రీతు రాయల్,
ఆహా! ఆహా! రీతు రాయల్. ఆహా! చౌదరి అనుకుంటా.
రీతు చౌదరి సారీ.
రీతు చౌదరి.
కొంచెం రీతు చౌదరి వస్తుంది కదా.
వస్తుందా? అచ్చా! మీ క్రషా?
కొంచెం
అచ్చా! ఎప్పటినుంచెల్లి?
అంటే దావత్ చేసిన తర్వాతనండి.
ఆహా! దావత్ నుంచెళ్ళి.
దావత్ నుండి కొంచెం తనంటే <chuckles> డబుల్ మీనింగ్ క్వెషన్స్ కాదండి.
ఓకే. ఓకే. క్వెషన్స్ అడుగుతుంటే మీకు నవ్వు స్మైల్‌కి అట్రాక్ట్ అయ్యారా? అదే. ఆ!
కొంచెం తన స్మైలు సరే ఓకే. తన పిక్స్ అన్నీ యాడ్ యాడ్ వచ్చినాయని కొంచెం క్రష్ తను.
ఆహా! ఓకే.
హ్మ్.
ఒకవేళ రీతు చౌదరి ఇక్కడ ఉంటే ఏమంటారు మీరు?
ప్రపోజ్ చేస్తానండి.
హుహు.
ఎందుకంటే సో, ఆ క్రష్ అనేది ఎళ్ళిపోతది కదా! ప్రపోజ్ చేస్తే.
అచ్చా!
హ్మ్. అంతే.
ఎళ్ళిపోతది.
హ్మ్.
ఓకే. అంటే వెయిటింగ్ అన్నమాట.
ఎవరికి? రీతు చౌదరి. రీతు చౌదరి.
రీతు చౌదరి 'బిగ్ బాస్ 8'లో రావాలని.
ఆ! Compulsory waiting.
కానీ ఆమె రిజెక్ట్ చేసిందని తెలిసింది.
లేదు.
హుహు.
డెఫినైట్‌లీ వస్తది అనిపిస్తుంది.
ఆహా!
హ్మ్.
ఓకే. ఇప్పుడున్న కంటెస్టెంట్స్ మీరన్నారు కదా! క్రష్ ఎవరు లేరనంటే లేరిగ.
లేదండి.
ఓకే. ఇప్పుడు మంచిగా ఎవరు ఆడుతున్నారు?
మంచిగా అంటే 'బిగ్ బాస్‌లో' shekar basha ఆడుతున్నాడు. బేబక్క కూడా బానే ఆడుతుంది.
హ్మ్.
మన ఎవరు ఇంకా ఢీ కంటెస్టెంట్ ఉంది కదా! నైనిక.
నైనిక.
నైనిక కూడా ఓకే.
ఓ ఓకే.
బానే ఆడుతుంది.
అంటే 'బిగ్ బాస్' అంటే గొడవలంటేనే ఫేమస్ అయితారా? లేకుంటే నార్మల్ కూడా ఆడితే ఫేమస్ అయితారా?
అది అంతే. అంటే మాట్లాడుకుంటూ, మాట్లాడుకుంటూ గొడవలకు పోతారు. సో, అది ఒక టాపిక్ అది. కంటెస్టెంట్‌లకు ఒకటి ఇచ్చే టాస్క్ అది.
హుహు.
ఎవరికైనా టాస్క్ ఇచ్చేటప్పుడు గేమ్‌లో భాగంగా ఇవి అట్లాంటి గొడవలొస్తాయి.
హుహు.
సో, ఇవన్నీ కామన్.